Okay madam, thank you.
ఏం ఏ cinema?
Mufasa Mufasa thank you.
Mufasa. ఒక్క నిమిషం.
ఎట్లుంది మేడం? ఒక్క నిమిషం.
హాయ్ మేడం, ముఫాసా సినిమా ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
అంటే త్రూఅవుట్ మూవీ ఎంగేజింగ్ అనిపించిందా? ఎక్కడైనా లాగ్ అనిపించిందా?
ఇంగ్లీష్లో చూసిందంట.
లేదు, యా, ఇంగ్లీష్లో చూసాను.
సో తెలుగులో
The music was really good, the dialogues were really good, all the characters were really nice. I liked it.
అంటే ప్రీవియస్ మూవీస్ ఎలా అయితే వచ్చాయో ముఫాసా రిలేటెడ్, సో అలా అనిపించింది.
Like
అంత ఎంగేజింగ్గా ఉందా ఇది?
అవును, ఎంగేజింగ్గానే ఉంది, చాలా బాగుంది.
అంటే మీకు ఎక్కడైనా
This is the back story, like if you want to understand, yeah yeah prequel కాబట్టి if you want to understand the story behind.
Lion కింగ్లో ఉన్నంత ఎమోషన్స్ కానీ డ్రామా
ఉంది, చా ఉంది, చాలా ఉంది. యా,
ఎమోషనల్గా వర్కౌట్ అయిందండి.
అయింది. నేనైతే ఏడ్చాను.
యాక్షన్ సీక్వెన్స్ ఎలా అనిపి- అంటే మీన్ ఇందులో సీజీ వర్క్ ఎలా అనిపించింది?
చాలా బాగా చా everything is really good in the movie. I really like it. Scenes, music, dialogue, characters, the visual effects, everything was really good.
ఇంగ్లీష్లో చూస్తారా మీరు? Okay madam, rating అంటే ఎంత ఇస్తారు madam?
Alright,
Five out of
four out of five. Four out of five.
four out.
Yeah, really good.
Thank you.
Thank you.
Thank you.
పాటు యానిమే కూడా కొంచెం మిక్స్ అయి ఉంది.
ఏ సినిమా మేడం?
Sure,
ఓవరాల్గా ఈ మూవీ గురించి ఒక ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు madam?
super, fantastic. Lion King కంటే కొంచెం బెస్ట్.
ఓకే, పార్ట్ వన్ కంటే పార్ట్ టూ నచ్చుతుంది అంటారు.
జై బాబు, జై జై Babu.
Thank you so much.
Mahesh Babu voice ఎట్లుంది మేడం?
బాగుంది.
బాగుంది. Thank you.
Excuse me.
ఎందుకు చూసారంటే ఏం చెప్తారు మేడం?
మెయిన్కి కిడ్స్ కిడ్స్ కోసం, మా కిడ్స్కి చూపించాలని వచ్చామండి.
మేడం ఇది సో మహేష్ బాబు గురించి చాలామంది వస్తూ ఉంటారు. మన తెలుగులో మహేష్ బాబు అంటే అంత క్రేజ్ ఉంటుంది.
యా, బాగుంది. మహేష్ బాబు వాయిస్ బాగుంది అండ్ బ్రహ్మానందం, ఆలీ చాలా బాగుంది మూవీ.
స సత్యదేవ్ క్యారెక్టర్ ఎలా ఎలా అనిపించింది మేడం?
నాకు ఇందులో ముఫాసా క్యారెక్టర్ బాగా నచ్చింది.
సో రివెంజ్ స్టోరీ లెక్క ఏమైనా అనిపించిందా మేడం మీకు?
ఆ, బాగుంది. కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారండి. సో పెద్దలు చూడొచ్చు, బట్ మెయిన్ కిడ్స్ కోసం ఈ మూవీ.
పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ బాగుందా మేడం?
యా, పార్ట్ టూ బాగుంది. పార్ట్ వన్ బాగుంది, పార్ట్ టూ కూడా బాగుంది.
బీజిఎం ఏ విధంగా ఉంది madam? B G M B G M background music.
చాలా బాగుంది, చాలా బాగుంది. అన్ని టోటల్కి టోటల్ చాలా బాగుంది మూవీ. కిడ్స్కి అయితే కంపల్సరీ చూపించాలి అని నా recommend.
So plus and minus ఏం చెప్తారు మేడం ఈ మూవీలో?
మైనస్ నేనేం చెప్పలేను, ప్లస్సే చెప్తాను.
ప్లస్ చెప్పండి ప్లస్.
అదే చెప్పాను, మెయిన్ కిడ్స్ మహేష్ బాబు అండ్ ఇప్పుడు పెద్దవాళ్ళకి అంటే మహేష్ బాబు, బ్రహ్మానందం, ఆలీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఉంది కాబట్టి పెద్దవాళ్ళకి అది నచ్చుతుంది. కిడ్స్కి main the Lion and King stories యూట్యూబ్లో అవి వింటుంటారు కాబట్టి వాళ్ళకి మూవీ రూపంలో ఆ, చాలా బాగా తీశారు అండ్ కిడ్స్ చూపించాలి.
ఈ మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నారా మేడం?
యా, షూర్, హిట్ అవుతుంది.
సో చూస్తే అంతా హిట్ అవుతుంది. ఓకే మేడం, ఓవరాల్
యా, హిట్ అవుతుంది. బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఓవరాల్ ఈ మూవీ గురించి ఏం చెప్తారు మేడం?
అదే చెప్పాను కదా, మెయిన్ కిడ్స్కి ఇలాంటి మూవీస్ చూపించాలి అండ్ కిడ్స్ కోసం ఇలాంటి మూవీస్ చూపిస్తుంటే వాళ్ళకు తెలుస్తుంది కదా.
భయపడతారా మేడం పిల్లలు ఏమన్నా ఎటువంటి?
నో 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 చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా.
సో పండగకి పండగ లాంటి మూవీ అంటారా? సో ఇప్పుడు ద- సంక్రాంతి రాబోతుందా?
సో అంటే ఆ మూవీస్తో కంపేర్ చేయలేము. సో కిడ్స్ ఎంజాయ్ చేస్తారు మెయిన్గా.
Thank you ma'am, thank you so much, thank you sir.
Thank you madam.
మామూలుగా అంటే పంచ్ డైలాగులు అవి చెప్తారు కదా!
ఆ.
మరి ఇందులో పంచ్ డైలాగులు అవి ఉన్నాయా?
లేదు బ్రో, నేను ఇంగ్లీష్లో చూసినాను. ఇంగ్లీష్ వర్షన్, ఇంగ్లీష్ అవి ఐమాక్స్ దీంట్లో బిగ్ స్క్రీన్లో ఇంగ్లీష్ వర్షన్, స్మాల్ స్క్రీన్స్లో తెలుగు వర్షన్ ఉంది.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ చూసారు. హ్మ్.
బట్ ఆఫ్టర్నూన్కి మళ్ళీ ఇప్పుడు తెలుగు వర్షన్ అంటాం.
ఆ! అంటే మీకు బాగా విజువలైజేషన్‌లో బాగా త్రీడీలో బాగా ఎఫెక్టివ్‌గా అనిపించింది ఎక్కడ అంటే?
Last fight super, climax fight, climax fight బాగుంది.
climax super ఉంది. హ్మ్. అంటే స్టోరీలో అంటే సెకండ్ పార్ట్‌కి, ఫస్ట్ పార్ట్‌కి తేడా ఏమనిపించింది? అంటే దాన్ని ఎక్స్‌టెండెడ్‌గా దానికి దీనికి ఏమైనా వేరియేషన్?
మన ఫస్ట్ పార్ట్లో జ్యోతిబాబు క్యారెక్టర్ ఒకటి ఉంటుంది.
ఆ!
దాంట్లో ఈ పార్ట్లో మనం ఆ క్యారెక్టర్ లాస్ట్లో రివీల్ మనకు చూస్తేనే చెప్తే బాగా చెప్పేస్తే వాళ్ళకి థ్రిల్ ఉండదు.
థ్రిల్ పోతుందంటావా? ఇంకా ఏమనిపించిందా?
కిడ్స్ ఎంజాయ్ చేస్తారు బాగా.
అంటే సీనరీస్ గాని, లొకేషన్స్ గాని ఎలా నేచురల్‌గానే అనిపించినాయా? లేకపోతే ఏమన్నా కొంచెం ఇదిగానా?
లేదు బ్రో, ఫస్ట్ పార్ట్ ఎలా ఉంటుందో బట్ ఇంకొంచెం అడ్వాన్స్గా పెట్టి టెక్నాలజీ బాగా యూజ్ చేసి బాగా.
ఆ!
Thank you.
Thank you.